Mahabharata యుద్ధంలో కౌరవులందరూ మరణించారని మీరు చాలాసార్లు వినే ఉంటారు. బట్ ఇది తప్పు. దుర్యోధనుడితో పాటు వంద మంది కౌరవులు మరణించినా ఒక కౌరవుడు మాత్రం యుద్ధం తర్వాత కూడా జీవించాడు. అంతేకాదు, ఈయన యుద్ధంలో పాండవుల తరపున నిలబడి అధర్మంతో పోరాడాడు. This is the story of Yuyutsu. Gandhari పిల్లల్ని కనలేకపోతున్న సమయంలో ఒక దాసి సుగద వల్ల ధృతరాష్ట్రుడికి ఒక సంతానం కలిగింది. ఆ సంతానం పేరే యుయుత్సు. వంద మంది కౌరవులు పుట్టినరోజే ఈయన కూడా పుట్టాడు. మహాభారతం మొత్తం మీద కౌరవులందరూ అధర్మం వైపు నిలబడితే ఈ యుయుత్సు మాత్రం ధర్మం వైపు పోరాడాడు. అరవై వేల మంది వీరుల శక్తి ఈ ఒక్క యుయుత్సుకు ఉంటుందని అంటూ ఉంటారు. ఇలాంటి వీరుడు యుద్ధంలో పాండవుల వైపు నిలబడ్డాడు. యుద్ధంలో వంద మంది కౌరవులు మరణించగా ఈ యుయుత్సు మాత్రం తన పనితనంతో పాండవులను మెప్పించాడు. వారి నమ్మకాన్ని పొందగలిగాడు. ద్వాపర యుగం ముగింపు, కలియుగం ప్రారంభంలో పాండవులు శరీరాన్ని విడిచిపెట్టే ముందు అర్జునుడి మనవడు పరీక్షిత్ని హస్తినాపురానికి రాజు చేశారు. ఆ సమయంలో ఈ యుయుత్సును హస్తినాపురానికి పరిరక్షకుడుగా నియమించారు.